మూడవ అధ్యాయము, నా భర్తతో ఐక్యత. నా భర్తతో ఐక్యంగా ఉండటం యొక్క ప్రాముఖ్యత నా వివాహ జీవితంలో నన్ను నడిపించిన రెండవ సత్యము. యోహాను సువార్తలో తండ్రి మరియు యేసు ఏకమని చెప్పే వచనములు ఎన్నో ఉన్నాయి. యోహాను సువార్త 17వ అధ్యాయం 21లో తండ్రి కుమారుడు ఏకమైన రీతిగా మనము ఏకముగా ఉండవలెనని ప్రభువైన యేసు చెప్పారు. దానిని మనము కుటుంబ జీవితమునకు అన్వయించుకుంటే మనకు మన భర్తలతో ఐక్యత అనే గట్టి బంధము ఉండవలెను. ఈ రోజులలో అపవాది అనేక కుటుంబాలలో ఐక్యతను నాశనం చేయుచున్నాడు. గృహములు చిన్నాభిన్నమగుచున్నవి కనుక మనము మెలకువగా ఉండి జాగ్రత్తగా ఉండవలెను. అనేక మంది భార్యలు తమ భర్తల కంటే తమ తల్లిదండ్రులతోనూ తమ తోబుట్టువులతోనూ సన్నిహిత సంబంధమును కలిగి ఉంటారు. వారు తమ వివాహ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొనటానికి ఇదొక కారణము. మన భర్తలతో ఐక్యత బలంగా లేనట్లయితే అపవాది సులువుగా మన గృహాలలోనికి ప్రవేశిస్తాడు. తల్లిదండ్రులు ఐక్యముగా లేని ఎడల వారి పిల్లలు అభద్రతా భావమును కలిగి ఉంటారు. ఇది వారు సరిగా ఆహారం తినకపోవడంలోనూ, వారి చెడు ప్రవర్తనలోనూ, సరిగా నిద్రలేకపోవడంలోనూ కనపడుతుంది. యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనంలో ఆదియందు యేసు దేవునితో ఉండెననియు ఆయనే దేవుడై ఉండెననియు మనం చదువుతాము. ఇది మన పరిమితి గల మనసులకు అర్థం కానిది. త్రిత్వంలో ఉన్న మూడు వ్యక్తుల యొక్క లోతైన బలమైన ఐక్యత ఉన్నది. మనము దేవుణ్ణి చూచినప్పుడే దీన్ని పూర్తిగా అర్థం చేసుకోగలుగుతాము. ఇది చాలా ప్రశస్తమైన ఐక్యత. మనము కూడా అటువంటి ఐక్యతను కలిగి ఉండునట్లు తండ్రి ఆ ఐక్యతను మనకు కొంత మట్టుకైనా కనుపరచవలెనని యేసు యోహాను సువార్త 17వ అధ్యాయంలో ప్రార్థించారు. దేవుడు ఒక పురుషుని ఒక స్త్రీని వివాహ బంధంలో జతపరిచినప్పుడు వారు ఏకముగా ఉండాలన్నది ఆయన చిత్తమై ఉన్నది. దేవుడు జతపరిచిన వారిని ఎవరూ వేరు చేయకూడదు. సమ్మతింపకుండా ఇద్దరు కూడి నడుతురా అని మనము ఆమోసు 3వ అధ్యాయం 3వ వచనంలో చదువుతాము. ఇద్దరు విశ్వాసులు ఏకమై ఏకీభవించినప్పుడు వారు సాతాను కార్యములను బంధించి అతడు బంధించిన వారిని విడుదల చేయగలరని మనము మత్తయి సువార్త 18వ అధ్యాయం 18-19 వచనాలలో చదువుతాము. ఇది తమ గృహములలో ఉన్న సమస్యల గురించి ప్రార్థన చేసే భార్యాభర్తలకు కూడా వర్తిస్తుంది. ఒక భార్య ఒక భర్త ఏకమైనప్పుడు ప్రభువు వారి మధ్య ఉండును కనుక అక్కడ శక్తి ఉండునని సాతానుకు తెలుసు.
మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనం. కనుక ఆ ఐక్యతను విడగొట్టటానికి అతడు సాయశక్తులా ప్రయత్నిస్తాడు. భార్యాభర్తలుగా యేసుకు తండ్రికి ఉన్న ఐక్యతను కొంచెము మట్టుకైనా రుచి చూడగలుగుట ఎంతటి ఆధిక్యత! అటువంటి ఐక్యతను మన గృహములలో ఇచ్చుటకు యేసు భూమి మీదకు దిగివచ్చెను. ఇది మన జన్మ హక్కు. మన మనస్సులకు అది అర్థం కాదు, కానీ అది సాధ్యమే. ఒక కుటుంబంలో ఐక్యత లేకపోవడానికి గల కొన్ని కారణాలేమిటి? వారి సంస్కృతిని బట్టి, వారు పెంచబడిన విధానమును బట్టి, వారి నేపథ్యమును బట్టి, వారి మనోభావాలను బట్టి భార్యాభర్తల మధ్య అనేక తేడాలు ఉండవచ్చు. కానీ అటువంటి తేడాలు ఐక్యతను భంగపరచనక్కర్లేదు. వారు భిన్నమైన వారైనప్పటికీ దేవుని కృప ఇద్దరిని ఏకముగా చేయగలదు. నా స్వంత వివాహ జీవితములో దీనిని నిజం చేయమని నేను దేవుణ్ణి అడిగాను. నాకు నా భర్తకు మధ్యనున్న దూరమును బట్టి వచ్చే గొడవలు, ఒంటరితనము, దుఃఖముతో కూడిన జీవితమును నేను కోరుకోలేదు. మన మధ్యనున్న తేడాలు నన్ను తొందర పెట్టకుండునట్లు నన్ను నా భర్తతో ఏకము చేయమని నేను ప్రభువుని అడిగాను. నా వివాహ జీవితములో ఆ ఐక్యతను కలిగి ఉండుటకు నేను చేయగలిగినదంతా నేను చేయాలనుకున్నాను. అది నా గురిగా మారెను. మనము ఏ తప్పు చేసినప్పటికీ వేరెవరినైనా నిందించే ప్రవృత్తి మనుషులుగా మనలో ఉంది. ఇది వివాహ జీవితంలో కూడా జరగవచ్చు. దేవుడు జతపరిచిన వారిని మనం వేరు చేస్తున్నామని మనం అప్పుడు గుర్తుంచుకోవలెను. మనము ఏకముగా ఉండాలన్నది దేవుని చిత్తము. కనుక ఆ ఐక్యతను కాపాడుకొనుటకు మనము చేయగలిగినదంతా చేయవలెను. దేవుడు మన ఎడల సహనము కలిగి క్రీస్తులో మనల్ని క్షమించినట్లే మనము ఒకరినొకరిని సహించుచు క్షమించుకొనుటకు సహాయము కొరకు మనము ప్రభువును అడగవలెను. ఎఫెసీ 4వ అధ్యాయం 2-32 వచనములు. ఒకరినొకరు అనుమానించుకొనుట ఐక్యతను భంగపరిచే మరొక విషయము. కనుక ఆ విషయంలో జాగ్రత్తపడుడి. ఎక్కువ అనుమానములు చివరకు ఆధారము లేనివిగా కనబడునని గుర్తుంచుకోండి. గతంలో నీకు ఇతర పురుషులతో స్నేహము ఉండి ఉన్నట్లయితే నీవు ఆ సంగతులను మర్చిపోయి వాటి గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. ఫేస్బుక్ ద్వారా పాత పరిచయాలను పునరుద్ధరించవద్దు. ఇది మొదట్లో ప్రమాదకరంగా ఉండకపోవచ్చు, కానీ అనవసరమైన శోధనకు నిన్ను నీవు గురిచేసుకుంటావు. నీ బంధువులు దూరంగా ఉన్నప్పటికీ వారు నిన్ను నియంత్రించవలెనని, నిన్ను ఏలవలనని ప్రయత్నిస్తారని గుర్తుంచుకో. అది నీకు నీ భర్తకు మధ్య దూరమును కలుగచేయవచ్చు. దానిని ఎప్పుడు జరగనీయకు.
కొన్నిసార్లు డబ్బు, భౌతిక వస్తువులు, భూ సంబంధమైన ఆశయాలు భార్యాభర్తల మధ్య భేదాన్ని కలుగచేయవచ్చు. కనుక నీ ప్రాధాన్యతలను సరిగా కలిగి ఉండుము. మన భర్తలతో ఐక్యత ఒక గొప్ప గురి, కానీ మనము దానిని బలంగా కోరుకుంటే సాధించవచ్చు. ఎందుకంటే మనకు సహాయము చేయటానికి దేవుడు మన పక్షమున ఉన్నాడు. నీకు మరియు నీ భర్తకు మధ్య ఒక చిన్న సమస్య వచ్చిన ప్రతిసారి అది నీ చేతిలో ఒక చిన్న ముళ్ళు గుచ్చుకున్నట్లుగా భావించు. దానిని నీవు అలాగే ఉండనిస్తే అక్కడ ఇన్ఫెక్షన్ వస్తుంది. అప్పుడు వెంటనే ప్రభు తట్టు తిరిగి ఆయనను క్షమాపణ అడుగుటకు త్వరపడుము. తర్వాత నీ భర్తతో ఐక్యతను కాపాడుకుంటపై దృష్టి పెట్టుము. నీ తప్పును ఒప్పుకొనుము. నీ భర్తను క్షమాపణ అడుగుము. మారుమనసు పొంది ఐక్యత కలిగి ఉండుటకు నీ హృదయం అంతటితో వెతుకుము. నిన్ను నీవు తీర్పు తీర్చుకొనుట మరియు నిన్ను నీవు పవిత్రపరచుకొనుట యొక్క అర్థమిదే. నీకు మరియు నీ భర్తకు మధ్య వేర్పాటును తీసుకువచ్చుటకు సాతాను ఒక చిన్న అపార్థమును వాడుకోగలడు. మన భర్తలతో ఈ ఐక్యతను కాపాడుకోవాలంటే మనము కష్టపడాలి మరియు అన్ని వేళలా మెలకువగా ఉండాలి. నీ జీవితం యొక్క చివరకు వచ్చేసరికి నీవు పడిన కష్టమును బట్టి పశ్చాత్తాపపడవు. ఇంటి వద్ద ఒక పరిస్థితి విషయంలో నీకు మరియు నీ భర్తకు వేరే అభిప్రాయములుంటే పరిణత గల విధముగా మాట్లాడుకోండి. అతడు తను చెప్పినట్లే చేయాలంటే నీ మనసు మార్చుకోవడానికి సిద్ధపడము. కానీ మీరు మాట్లాడుకున్న తరువాత అతడు తన మనసు మార్చుకుంట కూడా సాధ్యమే లేక మాట్లాడుకున్న తర్వాత అతడు తన మనసు మార్చుకోవడం కూడా సాధ్యమే లేక మీరు ఆ సమస్యను పరిష్కరించుటకు ఒక కొత్త పద్ధతిని కనుక్కోవచ్చు. కానీ పరిణతి గలవారిగా మనము మన భేదమును పరిష్కరించుకోవలెను, అంతేకాని వాటిని బట్టి గొడవ పడకూడదు. వివిధ పరిస్థితులను గురించి మనకున్న అభిప్రాయములను విశాలపరచటానికి ప్రభువు మన మధ్య ఉన్న భేదములను వాడుకోగలడు. సంఘమునకు సంబంధించిన విషయము సంఘ పెద్దల అధికారమునకు చెందినవి. భార్యలుగా మనము అటువంటి విషయాలలో కలగచేసుకోకూడదు. మనము మన భర్తకు ఒక స్త్రీ యొక్క దృష్టికోణమును ఇవ్వవచ్చు, కానీ సంఘములోని ఒక సహాయక సంఘ పెద్దగా ఉండకుండుటకు జాగ్రత్త పడుము. ప్రకటన 2వ అధ్యాయం 20వ వచనంలో ప్రభువు సంఘమునకు హాని చేసే ఒక పెద్ద యొక్క భార్యను అబద్ధ ప్రవక్తి అయిన యెజెబెలు అని పిలవడం గూర్చి మనం చదువుతాము. ఏ సంఘంలోనైతే బలమైన కుటుంబాలుంటాయో ఆ సంఘము బలమైన సంఘంగా ఉండును. ఆ సంఘంలో ఉన్న కుటుంబాలు ఐక్యతతో ఉన్నవి గనుక పాతాళ లోకపు ద్వారాలు దాని ఎదుట నిలవనేరవు. కనుక సంఘము యొక్క ఐక్యతను కాపాడడంలో మనము చేయగలిగినదంతా మనం చేయవలెను.
అటువంటి ఐక్యతను కట్టుటకు సంవత్సరాలు పట్టును. కానీ మనము దినము వెంబడి దినము దాని కొరకు పనిచేయవలెను. దానిని సాధించుటకు దేవుడు తన పరిశుద్ధాత్మ ద్వారా మనకు సహాయపడును. ఆ పెద్ద గుడిని గూర్చిన కథను గుర్తుంచుకోండి. దానిని పూర్తి చేయటానికి సంవత్సరాలు పట్టవచ్చు, కానీ అది పూర్తవుతుంది. మనము మన భర్తలు చూచినట్లు అన్ని విషయాలను చూడము. కానీ మనము ఏకీభవించినప్పుడు మన భేదాభిప్రాయములను పిల్లల ముందు లేక ఇతరుల ముందు కాక రహస్యముగా చర్చించుకోవలెను. అటువంటి విషయములను మన పిల్లలు నిద్రపోయిన తరువాత ఎవరూ లేనప్పుడు చర్చించుకోవలెను. భార్యాభర్తల మధ్య అవిశ్రాంతి ఉన్నప్పుడు పిల్లలు దానిని కనిపెట్టి అభద్రతాభావము కలిగి ఉంటారు. వారప్పుడు మన నుండి ఎక్కువ శ్రద్ధ కొరకు పట్టుబడతారు మరియు ఇతర విషయాలలో కూడా పట్టుబడతారు. నీవు కలత చెందినప్పుడు నెమ్మదిగా మాట్లాడకుండా ఉండడం ఒక మంచి నియమము. నీవు ప్రశాంతంగా ఉండుటకు సహాయపడమని దేవుణ్ణి అడిగి నీవు మాట్లాడే ముందు నీ హృదయంలో ఉన్న గలిబిలిని జయించు. నీ పిల్లలకు పెళ్ళైన తరువాత నీవు వారికి ఎల్లప్పుడూ సలహాలివ్వకుండా వారికి తోచినట్లు వారి గృహములను నడిపించుకోనివ్వడం మంచిది. ఆ విధంగా వారు నిన్ను గౌరవించెదరు. వారి పిల్లలతో అంటే నీ మనుమలతో వ్యవహరించుటకు కూడా నీకు చాలా జ్ఞానం అవసరము. నీ పిల్లలను నీ పద్ధతిలో పెంచడానికి నీకు ఇప్పటికే అవకాశం వచ్చిందని గుర్తుంచుకో. ఇప్పుడు నీవు కలుగ చేసుకోకుండా వారి పద్ధతిలో వారి పిల్లలను పెంచనివ్వు. ఆ విధంగా నీవు వారితో ప్రేమను, ఐక్యతను కాపాడుకుంటావు. కానీ వారికి నీ సహాయం అవసరమైనప్పుడు వారికి సహాయపడడానికి అందుబాటులో ఉండుము. వారు అడిగినప్పుడు మాత్రమే వారికి సలహాలిమ్ము.